MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు ఇరవై ఏడవ తారీఖు ఉదయం సత్తెనపల్లి sub division Muppalla police station పరిధిలోని సమస్యాత్మక గ్రామమైన మాదాల గ్రామం నందు శాంతి భద్రతల పరిరక్షణ చర్యల్లో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజలకు ఇబ్బందులకు గురి చేసే వారిని గుర్తించి ప్రజలకు మేమున్నామనే భరోసా కల్పిస్తూ కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నందు రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్స్, పాత కేసుల్లోని నిందితులపై ప్రత్యేక నిఘా, ఇల్లు, పరిసర ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో గ్రామంలో సరైన పత్రాలు లేని ఇరవై తొమ్మిది ద్విచక్ర వాహనాలు, ఒక కారు, ఒక ఆటోను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి సబ్ డివిజన్ పోలీసు అధికారి D S P M Hanumantharao, Sattenapalli rural circle C I P Kiran, Sattenapalli town C I N Nagamalleswararao, Amaravati C I Y Achaiah, Pedakurapadu circle C I Suresh, Muppalla S I P Anil Kumar, Rajupalem S I Manikrishna, నలుగురు ఎస్ఐలు, ముగ్గురు పిఎస్ఐలు, తొంభై మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మొన్న రీసెంట్గా చూస్తే మాదల్లో కూడా ఇలాగే జరిగింది. మాదల్లో మూడోసారి జరిగింది. మరి వీళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి వర్గం. అందుకోసం ఈరోజు ఇది చేయడం జరిగింది. ముఖ్యంగా మీ ప్రెస్ ద్వారా మా అప్పీల్ ఏంటంటే, ఈ ఊర్లో పెద్దలకి అందరికి కూడా అందరూ ప్రశాంత వాతావరణంలో జీవించాలని, ఎలాంటి ఇష్యూస్కి ఇది పాడు. దాదాపు ఈ ఊర్లో చాలామంది మీద ఎలక్షన్ కేసెస్ కూడా ఉన్నాయి. ఆ ఎలక్షన్ కేసెస్లో ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నాయి ట్రయల్స్. ఇంకా దయచేసి ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. వాళ్ళందరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. మీరెవరు కూడా చెడు నడతకి వెళ్ళొద్దని ఊర్లో ప్రజలందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మీ యొక్క పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది ఉదయం నుంచి సాయంత్రం దాకా ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకోవాలి. లేనట్లయితే ఈరోజు చూస్తే గంజాయికి అలవాటు పడుతున్న పిల్లలు ఇంటికి వచ్చి సాయంత్రానికి డబ్బులు ఇవ్వకపోతే తల్లిదండ్రులు కొడుతున్న కేసులు మా పోలీస్ స్టేషన్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో అలాంటి గంజాయికి, మత్తు పదార్థాలకి అలవాటు పడకుండా చూసుకోవాల్సిన ప్రథమ బాధ్యత మీది. ఆ తర్వాత విరివిగా దొరుకుతున్నటువంటి సమాచారం మాకు తెలియజేస్తే మేము వాటి అన్నిటినీ సీజ్ చేసి ఆ సంబంధిత వ్యక్తుల్ని చట్టపరిధిలో యాక్షన్ తీసుకొని, ముఖ్యంగా ఈ దొరకకుండా చేసేదానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ఆ గవర్నమెంట్ ఉద్దేశం అది. అందులో భాగంగానే మేము పూర్తి స్థాయిలో చేస్తామని ఈ సందర్భంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.